హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sadhana Devotional. శ్రావణ మాసంలో నూతన వధువులు విధిగా ఆచరించవలసిన వ్రతములలో మొదటిది ఈ మంగళ గౌరీ వ్రతం. ఈ నెలలో వచ్చే నాలుగు మంగళవారాలు మంగళగౌరిని పూజించాలి. పార్వతీదేవికి మరొక పేరు మంగళగౌరి. సాధారణంగా కొత్తగా పెళ్ళైన ముత్తైదువులు ఈ వ్రతాన్ని చేస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వలన మహిళలకు సౌభాగ్యకరమైన ఐదవతనం కలకాలం నిలుస్తుందని ప్రతీతి. ఈ వ్రతాన్ని గురించి స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి వివరించినట్లు నారద పురాణం, బ్రహ్మాండ పురాణాల ద్వారా తెలుస్తుంది. అయితే ఇప్పుడు వ్రత కథ ఏంటో చూద్దామండి. పూర్వము మహిష్మతి నగరాన్ని పాలించే జయపాలుడనే రాజుకి భోగభాగ్యాలు ఐశ్వర్యాలు ఎన్ని ఉన్నా సంతానం లేదనే విచారం వేధిస్తుండేది. ఎన్ని నోములు నోచినా, ఎన్ని దానాలు చేసినా వారికి సంతానం కలగలేదు. కొంతకాలానికి వారి పూజలకు మెచ్చిన పరమేశ్వరునికి ఆ మహారాజు దంపతులపై కరుణ కలిగింది. పరమేశ్వరుడు ఓ సన్యాసి రూపంలో జయపాలుని నగరానికి వచ్చి అంతఃపురం బయట ద్వారం వద్ద నిలబడి భవతీ భిక్షాం దేహి అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. జయపాలుని భార్య పల్లెంలో సంబరాలు కూర్చుకొని భిక్ష వేసేందుకు వచ్చే లోపలే ఆ సన్యాసి వెళ్ళిపోయాడు. ఇలా మూడు రోజులు జరిగింది. మహారాణి జరిగినదంతా భర్తకు వివరించింది. రేపు ఆ సన్యాసి వచ్చే ముందు నీవు సిద్ధంగా ఉండమని భార్యతో చెప్పాడు ఆ రాజు. మరుసటి రోజు సన్యాసి రూపంలోని శివుడు రాగానే మహారాణి బంగారు పళ్ళెంతో సహా భిక్ష ఇవ్వబోగా ఆ సన్యాసి ఆ భిక్షను స్వీకరించక సంతానం లేని నీ చేతి భిక్ష నేను స్వీకరించనని అంటాడు. అప్పుడు మహారాణి, ఓ మహాత్మా, సంతానం కలిగే మార్గాన్ని ఉపదేశించండి అని వేడుకుంటుంది. మహారాణి ప్రార్థనలకు కరుణించిన సన్యాసి రూపంలో ఉన్న ఈశ్వరుడు, అమ్మా, నేను చెప్పబోయేది నీ భర్తకు చెప్పు. అతనిని నీలం రంగు వస్త్రాలను ధరించి నీలం రంగు అశ్వాన్ని అధిరోహించి ఒంటరిగా నగరానికి తూర్పు దిక్కుకు వెళ్ళమను. అక్కడ అరణ్యంలో అతని నీలాశ్వం ఎక్కడ అలసటతో కింద పడిపోతుందో అక్కడ తవ్వితే ఒక స్వర్ణ దేవాలయం బయటపడుతుంది. ఆ స్వర్ణ దేవాలయంలోని అమ్మవారిని నీ భర్త భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆమె నీకు సంతానాన్ని ఇస్తుంది అని చెప్పి వెళ్ళిపోయాడు సన్యాసి రూపంలో ఉన్న పరమశివుడు. మహారాణి సన్యాసి చెప్పిన విషయాన్నంతా భర్తకు చెప్పగా మహారాజు అలాగే చేసి స్వర్ణ దేవాలయంలో ఉన్న అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించాడు. జయపాలుని భక్తికి మెచ్చిన అమ్మవారు కోరినంత ధనాన్నిస్తాను అనగా మహారాజు నాకు ధనము వద్దు, సంతానం కావాలి అన్నాడు జయపాలుడు. అప్పుడు అమ్మవారు దీర్ఘాయువు వైదవ్యము గల కన్య కావాలా, అల్పాయుష్కుడు సజ్జనుడు అయిన కుమారుడు కావాలా కోరుకోమని అడిగింది అమ్మవారు. అప్పుడు రాజు పితృదేవతలను ఉద్ధరించేందుకు కుమారుడే కావాలని కోరుకున్నాడు. అప్పుడు ఆ దేవి ఆ రాజుని తన పార్శ్వమున ఉన్న గణపతి నాభి అందడుగు వేసి ఆ పక్కనే ఉన్న చూత వృక్ష ఫలాన్ని నీ భార్యకు ఇవ్వు అని అంతర్ధానమయ్యాడు.
అమ్మవారు చెప్పినట్లుగా ఒక పండు కాకుండా జయపాలుడు ఆ వృక్షానికున్న పళ్ళన్నీ కోసేసరికి గణపతికి కోపం వచ్చింది. ఇందుకు ఫలితంగా నీకు జన్మించే కుమారుడు పదహారవ ఏట సర్పం బారిన పడి మరణిస్తాడని గణపతి శపిస్తాడు. కొంతకాలానికి జయపాలుని భార్య ఒక కుమారుణ్ణి కనింది. కుర్రవాడికి శివుడు అనే పేరు పెట్టుకొని అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. శివుడికి యుక్త వయసు వచ్చింది. కుమారునికి వివాహం చేస్తే ఆయుష్ పెరుగుతుందేమో అని భావించి శివునికి వివాహం చేద్దామని రాణి భర్తతో అంది. మహారాజు తన కుమారుడు కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శించి వచ్చాక వివాహం చేద్దామని చెప్పి ఆ బాలుణ్ణి తన మేనమామతో కాశీకి పంపించారు. శివుడు అతని మేనమామ కాశీకి వెళ్లే మార్గమధ్యంలో ప్రతిష్టానపురం చేరారు. అక్కడ వారిద్దరూ ఓ సత్రంలోకి ప్రవేశించారు. అక్కడ కొందరు కన్యలు ఆడుకుంటున్నారు. వారిలో సుశీల అనే కన్య మరొక కన్యతో గొడవపడగా ఆ కన్య సుశీలను వైధవ్యము అవ్వాలి అని అంటూ కోపంతో దుర్భాషలాడసాగింది. అప్పుడు సుశీల, మా అమ్మగారు మంగళగౌరి వ్రతం చేస్తుంది కాబట్టి మా కుటుంబంలో ఎవరూ కూడా వైధవ్యం పొందరు అని తిరుగు సమాధానం ఇస్తుంది. జయపాలుని కుమారుడు శివుడు, అతని మేనమామ ఇదంతా జరిగినప్పుడు అక్కడే ఉన్నారు. తన మేనల్లుడు అల్పాయుష్కుడు అన్న సంగతి అతనికి తెలుసు. మా ఇంట్లో వైధవ్యం కలిగి ఎవరూ ఉండరు, మా అమ్మ శ్రావణ మంగళగౌరీ వ్రతం చేస్తుంటుంది అన్న సుశీల మాట వినేసరికి శివుని మేనమామకి ఒక ఉపాయం తోస్తుంది. సుశీలను శివునికిచ్చి వివాహం జరిపిస్తే అతనికి తప్పకుండా మంగళగౌరీదేవి అనుగ్రహం లభించి పరిపూర్ణ ఆయుష్కుడు అవుతాడని భావిస్తాడు. మేనల్లుడు శివునితో సహా శివుని మేనమామ ధ్యానములో ఉన్న సుశీల తల్లిదండ్రుల వద్దకు చేరి శివుడనే బాలుడు నీ కూతురికి తగిన భర్త అని దేవుని వాక్యముగా వారిని నమ్మిస్తాడు. దాంతో సుశీల శివుడి వివాహం జరిగిపోతుంది. పెళ్ళైన కొత్త దంపతులు ఆ రాత్రి బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తారు. మంగళగౌరీదేవి ముత్తైదువు రూపంలో సుశీలకు కలలో కనపడి, భర్త అల్పాయుష్కుడు, ఈ రాత్రితో అతని ఆయువు చెల్లింది, ఈ దోషానికి పరిహార మార్గం చెబుతాను విను అని ఈ విధంగా చెప్పింది. కొద్దిసేపట్లో ఒక కృష్ణ సర్పము నీ భర్తను కరవడానికి వస్తుంది. వెంటనే నీవు నిండా పాలు ఉన్న ఒక కుండను దాని ముందు ఉంచు. అప్పుడు పాము ఆ ఘటంలోకి ప్రవేశించాక వస్త్రముతో ఆ కుండ మూతిని గట్టిగా కట్టి ఉదయాన్నే దాన్ని నీ తల్లికి వాయనమివ్వు. దాంతో నీ భర్తకి ఉన్న గండం తప్పిపోతుంది అని అంతర్ధానం అవుతుంది. మంగళగౌరీదేవి చెప్పినట్లుగానే సుశీల చేస్తుంది. అంతటితో శివునికి గండం తొలగిపోయి పూర్ణాయుష్కుడు అవుతాడు. ఇదేమీ తెలియని శివుడు తన మేనమామతో కాశీయాత్ర పూర్తి చేసుకొని తిరిగి ప్రయాణంలో భార్య సుశీలను తన ఇంటికి తీసుకొని వెళ్తాడు. విషయము తెలుసుకుందామని శివుడు సుశీలను తన ఆయువు ఎలా పెరిగిందని అడగగా అంతా శ్రావణ మంగళగౌరి వ్రత ప్రభావమని చెప్పింది. ఈ కథను శ్రీకృష్ణుడు ద్రౌపదికి చెప్పినట్లుగా తెలుస్తుంది. శ్రావణ మంగళ గౌరీ నోము నోచుకున్న ముత్తైదువులు తప్పకుండా ఈ కథను చదువుకొని అక్షింతలు శిరసున వేసుకుంటేనే వ్రత సమాప్తం అయినట్లుగా భావించాలి. అప్పుడే వ్రతఫలం కూడా దక్కుతుంది.